ఇదేందో అబ్బా, పెడితే పెళ్ళి కోరుతారు లేకపోతే సాగు కోరుతారు, ఎందుకో తెలియదు. కానీ మా చేత పది రూపాయలు ఇస్తే మాత్రం అవి తిరిగి రావాలంటే నానా తంటాలు పడాలి. ఎందుకో ఏమో కానీ మాకే ఇట్లా అవుతుందా, మీకు కూడా ఇట్లా అవుతుందా చెప్పండి. మాకైతే అసలు ఇచ్చినోడు ఇయ్యనే ఇయ్యడు, తీసుకున్నోడైతే మర్రి కూడా ఇవ్వడు. ఎందుకో ఏమో ఇదంతా మాకైతే మాకే అవుతుందా లేకపోతే ఈ మందికి కూడా మీకు కూడా అవుతుందా నాకు అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, మీకు కూడా ఇట్లనే అయితే నాకు కామెంట్లో చెప్పండి. ఎందుకో తెలియదు, పెడితేనైతే దగ్గరకు వస్తారు, అడిగినంత మాత్రాన దూరం పోతారు. అబ్బా, మనల్ని ముంచేటోళ్ళే తప్ప మనకైతే పైకెత్తుకునే వాళ్ళైతే ఎవ్వరు లేరు. ఎప్పుడు చూడు ఒక రూపాయి లేదు ఒక రూపాయి లేదని అంటారు. వాని చేతుల్నే పట్టని పైసలు కనబడతాయి, మన చేతిలో పది రూపాయలు కనబడితే బెల్లం చుట్టూ ఈగలు ఆలినట్టు ఆలుతూనే ఉంటారు. ఎందుకో తెలియదు కానీ మాకైతే ఇట్లా ఎన్నో అనుభవాలు ఎదురైనాయి అబ్బా. నేనైతే ఎదుర్కొని ఎదుర్కొని ఆస్టకి వచ్చింది. ఇకపైన ఎవరిని కూడా నమ్మద్దు, నమ్మదలుచుకోలేనని ఫిక్స్ అయినా. ఎందుకంటే నమ్మిచ్చి గొంతులు కోసే రకం ఈ టైంలో మనల్ని అయితే. మీరైతే జాగ్రత్తగా ఉండి మా చికెన్ కూర ఎట్లుందో చెప్పండి ఫ్రెండ్స్.